ఎప్పుడూ తినే చికెన్ మటన్ పచ్చడి కాకుండా ఈ కోడిగుడ్డు పచ్చడి కనుక ట్రై చేశారనుకోండి, రుచి అద్దిరిపోద్ది. 3 రోజులు నిల్వ ఉంటుంది. 10 నుండి 12 పచ్చిమిర్చి, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 3 ఉల్లిపాయలు పెద్ద ముక్కలుగా కట్ చేసి ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని 5 లేదా 6 గుడ్లు వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసి ఈ ఎగ్స్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలో ఇంకొక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, కొంచెం పోపు, పచ్చిశనగపప్పు, మినపప్పు, కరివేపాకు వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ వేసి నీరు పోయి దగ్గరగా అయ్యేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని దగ్గరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తేనే 3 రోజులు నిల్వ ఉంటుంది. ఇందులో ఫ్రై చేసిన ఎగ్స్ కూడా వేసేసుకొని ఇంకొక 2 నుంచి 3 నిమిషాలు ఫ్రై చేసుకొని చివర్లో కొంచెం ఉప్పు, కొత్తిమీర వేసేస్తే మన అద్దిరిపోయే egg pacchadi రెడీ.